Praise the lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ దినము దేవుని యొక్క మాట మనం చదువుకుందాం. 145వ కీర్తన 15, 16 వచనాలు మనం చదువుదాం. సర్వజీవుల కన్నులు ఆయన వైపు చూచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు. నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుస్తున్నావు. ప్రియులారా, ఈ యొక్క మాట మనం గమనించినట్లయితే చూడండి, ఇక్కడ రాయబడి ఉంది. ఆయన అంట ప్రతి ఒక్క సర్వజీవి యొక్క కన్నులు ఆయన వైపు చూస్తూ ఉన్నాయన్నమాట. ఉదయం లేవగానే, ప్రతిరోజు ఉదయం లేవగానే ప్రతి జీవి యొక్క కన్నులు అంటే ఎవరి వైపు చూస్తూ ఉన్నాయంట? దేవుని వైపు చూస్తూ ఉన్నాయంట. ఎందుకు అంటే ఆ రోజు వారు పోషించబడాలి, ఆ రోజు వారు తినటానికి తిండి దొరకాలి, ఆ రోజు వారు మనుగడ సాగాలి. అంటే ప్రతి ఒక్క జీవి యొక్క కన్నులు ఎవరి వైపు చూస్తూ ఉన్నాయంటే దేవుని వైపు చూస్తూ ఉన్నాయని చెప్పి అర్థం అనమాట. తగిన కాలమందు నువ్వు వారికి ఆహారం ఇస్తూ ఉన్నావు. ఏ రోజు కావాల్సిన ఆహారాన్ని దేవుడు వారికి అనుగ్రహిస్తూ ఉన్నాడు అంటండి. నీవు నీ గుప్పిలు విప్పి ప్రతి జీవి యొక్క కోరికను ఆయన ఏం చేస్తా ఉన్నాడు? తృప్తిపరుస్తూ ఉన్నాడు. ఆయన తన గుప్పిల్లో ఉన్నాయి ప్రతి జీవి యొక్క కోరికను తీరుస్తూ ఉన్నాడు. ఆయన యొక్క గుప్పిలు విప్పి ప్రతి ఒక్క జీవి యొక్క కోరికను ఆయన ఏం చేస్తూ ఉన్నాడంట? తీరుస్తూ ఉన్నాడంట. ప్రియులారా, ఈరోజు ఈ మాటలు నువ్వు ఎక్కడుండి వింటున్నావో, ఈరోజు నీ ఇంట్లో సమృద్ధి లేని దానిగా ఉన్నావా? నా ఇంట్లో రేషన్ అయిపోయింది, నా ఇంట్లో సరుకులు అయిపోయాయి, నా ఇంట్లో కొరతగా ఉంది, నా పిల్లలకి సరైన తిండి పెట్టుకోలేకపోతున్నాను, నా పిల్లలను సరిగా పోషించుకోలేకపోతున్నాను, నా పిల్లలను సరిగా చదివించుకోలేకపోతున్నాను, నా ఇంట్లో ఒకటుంటే ఒకటి లేదు, ఏదో ఒక కొరత నా ఇంట్లో ఉంటూ ఉంది, ఏదో ఒక సమస్య నా ఇంట్లో ఉంటూ ఉందని చెప్పేసి ఒకవేళ నువ్వు అలా ఆలోచిస్తూ ఉన్నావేమో, ఈరోజు నీ ఇంట్లో అన్ని కొరతలే కనిపిస్తూ ఉన్నాయేమో, ఏమి లేని దానిగా ఉన్నావేమో, ఈ రోజుకి సరిపోనటువంటి ఆహారం మాత్రమే నీ వద్ద ఉన్నదేమో. కానీ ఆయన ఏమంటున్నాడో తెలుసా? సర్వజీవి యొక్క కన్నులంట ఉదయం లేవగానే ఆయన వైపు చూస్తూ ఉన్నాయంట. నీ కన్నులు కూడా దేవుని తట్టు నువ్వు చూస్తే నీ యొక్క కోరిక ఆయన తీరుస్తాడు, నీ ఆకలి కూడా ఆయన తీరుస్తాడు. నీ కుటుంబంలో నీకు ఏం కావాలో, నీ బిడ్డలకి నీకు ఏం కావాలని కోరుకుంటున్నావో ఆయన నీకన్నీ తీర్చేవాడై ఉన్నాడు. కానీ మొట్టమొదటిగా మనం చేయాల్సిన పని ఏంటంటే, నువ్వు లేచిన వెంటనే దేవుని దగ్గరికి వెళ్ళి నువ్వు ఒకటే ప్రార్థన చేయాలి, యేసయ్యా నా అనుదిన ఆహారం మీరు నాకు దయచే ప్రభువా నువ్వు ప్రార్థన చేయాలి.
ఇది పరలోకపు ప్రార్థన కదా. తన శిష్యులకు ప్రార్థన విధానం నేర్పిస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క వర్డ్ ఆ మెన్షన్ చేశాడు అనమాట అక్కడ. మా అనుదిన ఆహారం మీరు మాకు దయచేయండి అంటే మనం కూడా ప్రతిరోజు ఈ రోజుకు సరిపోని ఆహారం దేవుడు నాకు ఇవ్వాలి, ఇచ్చాడు దేవుడు. దాన్ని బట్టి నువ్వు కృతజ్ఞత కలిగి యేసయ్యా నాకు ఆహారం ఇచ్చావు ప్రభు, నీకు వందనాలని దేవుని స్తుతించు. అందుకే నువ్వు లేచిన వెంటనే నీ కన్నులు ఎవరి వైపు చూడాలో తెలుసా? దేవుని వైపు. నీ కన్నులు దేవుని వైపు చూడాలి. నీ మనసు దేవుని మీద ఆధారపడాలి. నీ హృదయం దేవుని మీద డిపెండ్ అవ్వాలి. అప్పుడే నీ ఇంట్లో సర్వ సమృద్ధి కూడా ఉంటూ ఉంటుంది అన్నమాట. మంచి శ్రేష్టమైన ఆహారాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తా అని చెప్పి ఆయన నీకు మాటిస్తూ ఉన్నాడు. ఈరోజు మంచి భోజనం నీకు పెడతాడంట. మంచి గోధుమలతో నేను నిన్ను తృప్తిపరుస్తా అంటున్నాడు అనమాట. ఎందుకు నువ్వు చింతపడతా ఉన్నావు? ఎందుకు నువ్వు బాధపడతా ఉన్నావు? ఆకాశ పక్షులు చూడుడు, విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనువు, వారికంటే మీరు శ్రేష్ఠులు కారా అంటున్నాడు అనమాట ఆయన. ఈరోజు నువ్వు కూర్చొని మదన పడుతూ ఉన్నావేమో, కూరగాయలకు డబ్బులు లేవండి, రేషన్కి డబ్బులు లేవండి, సరుకులు తెచ్చుకోవాలంటే డబ్బులు లేవండి, రెంట్ కట్టుకోవాలంటే డబ్బులు లేవు, కరెంట్ బిల్లు కట్టుకోవాలంటే డబ్బులు, ఇవన్నీ కూడా నీ ముందు కనిపిస్తూ ఉన్నాయేమో. నా భర్త శాలరీ ఈ నెల నాకు సరిపోవట్లేదని నువ్వు బాధపడుతూ ఉన్నావేమో. నా భర్త సంపాదించే కష్టము నాకు సరిపోవట్లేదు, అప్పులైపోతూ ఉన్నాయని చెప్పి నువ్వు బాధపడుతూ ఉన్నావేమో. ఒకవేళ అప్పుల సమస్యలో ఉండి ఈ అప్పుల సమస్య వల్ల నా బిడ్డలు నేను చదివించుకోలేకపోతున్నాను, నా పిల్లల్ని నేను పోషించుకోలేకపోతున్నాను అని చెప్పి మదన పడుతూ ఉన్నావేమో. ఈరోజు ఆయన అంటూ ఉన్నాడు, మీకేం కావాలో నాకు తెలుసు, మీరు అడగ మునిపే నాకు తెలుసు, మీకు తలంపు పుట్టక మునిపే నాకు తెలుసు, మీకు ఏం కావాలని నేను ఇస్తా అని చెప్పి ఆయన మాటిస్తూ ఉన్నాడండి. ఆయన గుప్పిలు విప్పి ప్రతి జీవి యొక్క కోరికను ఆయన ఏం చేస్తా ఉన్నాడంట, తీరుస్తూ ఉన్నాడంట. ఆయన గుప్పిట్లో ఉన్నాయి ప్రతిదీ కూడా ఆయన గుప్పిట్లో ఉన్నాయండి. నీకేం కావాలో నాకేం కావాలో ప్రతిదీ కూడా ఆయన గుప్పిట్లో ఉన్నాయి, ఆయన చేతిలో ఉన్నాయండి. ఈ గుప్పిట్లో ఉన్నాయి కనుక ఈ గుప్పిట్లో ఉన్నది నీకు ఇవ్వాలంటే నీ కళ్ళు దేవుని వైపు చూడాలి, నీ కళ్ళు దేవుని తట్టు ఉండాలి, నీ మనసు దేవుని తట్టు ఉండాలి, నీ హృదయం దేవుని తట్టు ఉండాలి. వారి వైపు వీరి వైపు చూస్తే నీకేం దొరకదు. వారి వైపు వీరి వైపు చూస్తే నువ్వేది ఆశించినా నీకు దొరకదు. దేవుని పాదాలు పట్టుకుని యేసయ్య నన్ను ఆశీర్వదించు ప్రభువా, నాకు ఆహారం ఇవ్వండి, నా బిడ్డలకు ఆహారం ఇవ్వండి, నన్ను మంచి గోధుమ తృప్తిపరచండి ప్రభువా, నాకేం కావాలి నీకు తెలుసు ప్రభువా, నా కొరతలు తీర్చండి, నా అవసరాలు తీర్చండి ప్రభువా. దేవుని దగ్గరకు వచ్చి నువ్వు ప్రార్థన చేస్తే ఆయన గుప్పెలు విప్పి నీ కోరిక తీరుస్తాడండి. దేవుని మాట నమ్మండి. దేవుని మాట నమ్మితే నీ జీవితం దీవించబడద్ది. దేవుని మాట నమ్మితే నువ్వు ఆశీర్వదించబడదు. దేవుని మాట నమ్మితే నీకు సమృద్ధి కలుగుతూ ఉంటుంది. బిడ్డలారా, నీకేం కావాలో ఆయనకు తెలుసు. ప్రతిదీ కూడా దేవుడు నీకు సమకూరుస్తాడు ఆ సమయానికి.
విశ్వాసంతో ఉండండి, నిరీక్షణతో ఉండండి. విశ్వాసంలో సడలిపోవద్దు, నిరీక్షణలో సడలిపోవద్దు. ధైర్యంగా, ఓపికగా, సహనంగా, ఓర్పుతో ఉండండి. దేవుడే నీకు అన్నీ అనుగ్రహిస్తాడు. దేవుడిటి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన యేసయ్య, నీకు వందనాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. కృపతో నింపండి, వారి అవసరతలన్నీ నీ మహిమలో తీర్చండి నాయన. ఈరోజు బర్త్డే, మ్యారేజ్ డే చేసుకున్న బిడ్డలందరినీ దీవించండి. వారి అవసరతలు, వారి కోరికలన్నీ తీర్చండి. నీ మహిమలో వారికి ఉన్న ప్రతి అవసరతలు తీర్చి సహాయం చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామాన్ని బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.